నారాయణపేట జిల్లా మరికల్ మండలం పసుపుల గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో గత రాత్రి కురిసిన వర్షానికి నీట మునిగింది. దీంతో పాఠశాలకు సెలవు ప్రకటించారు. విషయం తెలుసుకున్న AE Praveen Kumar, MPDO Kondanna, MPO Sravani, MEO Karimulla పాఠశాలను పరిశీలించారు. ఈ పాఠశాలలో 31 మంది విద్యార్థులు ఉన్నారని, వరుసగా ఇది ఈ నీళ్లలో నీట మునగడం రిపీట్ ఈ పాఠశాలలో 31 మంది విద్యార్థులు ఉన్నారని, వరుసగా ఇది ఈ నెలలో నీట మునగడం మూడవసారని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. దీనిపై స్పందించి వెంటనే అధికారులు చర్యలు చేపట్టి తిరిగి స్కూల్ నీటిలో ఉండకుండా చూడాలని విద్యార్థుల తల్లిదండ్రులు అధికారులను, ఎమ్మెల్యేను కోరుతున్నారు.
ఇది ప్రతి ఇయర్ ఇలాగే వస్తుంది. అయితే కొంచెము పక్కన ఒక ఖాళీ స్థలం ఉండేది. దానిలోకి వాటర్ అనేది వెళ్ళిపోయేది. అయితే అక్కడి నుంచి మనకు పాములు, పురుగులు రావడం వల్ల దాన్ని కూడా మనము గ్రామ పంచాయతీ నుంచి అక్కడ వాళ్ళకి చెప్పేసి మూయించేసినాము. వాళ్ళు ఏమైతుంది అంటే ఇక్కడ ఎక్కడ కూడా నాలుగు దిక్కుల నుంచి హైట్ ఉండడం వల్ల మనకు బయట నీళ్ళు అనేటివి స్కూల్లోకి వచ్చేవి.
ఆ మేడం.
అయితే ఈ ప్రాబ్లం నుంచి సాల్వ్ కావడానికి మనం ఈ కంపౌండ్ అనేది ఒకటి తీసుకొచ్చినాం.
ఆ మేడం.
అయితే ఇప్పుడు బయట నీళ్లు లోపలికి రావడం ఆగిపోయింది, కానీ లోపల్లో ఉన్న నీళ్లు ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేక అక్కడ లోపలనే ఆగిపోవడం అనేది జరుగుతుంది.
మేడం. దీన్ని మీ ఇప్పుడు అధికారులు ఏమంటున్నారు మేడం దీని గురించి?
దీనికి డ్రైనేజ్ సిస్టమ్ అనేది కొంచెం చేస్తేనే ప్రాబ్లం. స్కూల్ బిల్డింగ్ అన్ని అంత బాగుంది, జస్ట్ డ్రైనేజ్ సిస్టమ్ ఒక్కటి కావాలి దీనికి.
ఆ మేడం.
ఇక్కడ ఉన్న మన సౌకర్యాలను బట్టి మహిళా సంఘం కానీ ఎస్సీ కమ్యూనిటీ హాల్ కానీ అది చూసి దాంట్లో మహిళా సంఘం వీలుగా ఉన్నది కాబట్టి అక్కడ షిఫ్ట్ చేయాలని.
అయితే మేడం, హెచ్ఎం మేడం ఇన్ఫామ్ చేసిన వెంటనే మేము ఎండిఓ, ఎంఆర్ఓ సారు వచ్చి విజిట్ చేయడం జరిగింది.
ఆ!
ఇక్కడ ఏమంటే డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నందువల్ల ఆ నీళ్లు స్కూల్లోనే జామ్ అయిపోతుంది. మరి ఊరోళ్ళు కూడా తన శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఆ మోటార్ పెట్టి పంపు మోటార్ పెట్టి ఆ నీళ్లు బయటికి తీస్తున్నారు. తీసినా కానీ మళ్ళీ వర్షం పడితే మళ్ళీ నీళ్లు జామ్ అవుతుంది. కాబట్టి ఇది కలెక్టర్ దృష్టికి తీసుకుపోవాలని మేము ఆలోచించినాము. అంతవరకు ప్రత్యామ్నాయంగా ఒక ఏముంది మేడం,
మహిళా సంఘం.
మహిళా సమైక్య బిల్డింగ్ ఒకటి ఉంది. ఆ బిల్డింగ్లో కొంచెం వసతులు సరిగా లేవు. అది సమకూర్చి దాంట్లో టెంపరీగా పిల్లలకు షిఫ్ట్ చేయాలని ఆలోచిస్తున్నాం.
6 నుంచి 7 సార్లు వాటర్ మోటార్లో పెట్టి నీరు పంపింగ్ చేయడం జరిగింది.
ఆ!
మరి రాత్రి కురిసిన భారీ వర్షానికి ఇది చెరువులాగా అయిపోయింది.
హ్మ్. అంటే ఇంతకు మొదలు
దీనికి వేరే ఈ చుట్టుముట్టు ఇంతకుముందు ఈ స్కూల్ వెనకాల ఒక పెద్ద గుంత ఉండే, నీటి గుంత.
ఆ!
దాన్ని గ్రామ పంచాయతీ సెక్రటరీ వాళ్ళ అందరు కల్పించుకొని, మేము గ్రామస్తులు అందరు కల్పించుకొని దాన్ని పూర్తి చేయడం జరిగింది. దానివల్ల కూడా ఏమైతుందంటే పాములు అవన్నీ స్కూల్లోకి వస్తున్నాయి, పిల్లలకి ఇబ్బందులు అయితే ఉన్నాయి, దాన్ని పూర్తి చేయడం జరిగింది.
హ్మ్.
దాని ప్రభావం ఈ స్కూల్లో వాటర్ ఆగుతున్నాయి అన్నట్టు. అయితే స్కూల్ చుట్టుముట్టు ఉన్నాయి మొత్తం ఇండ్లు హైట్ మీద కట్టుకున్నారు. స్కూల్ డౌన్లోకి అయింది. దాదాపు 25 సంవత్సరాల క్రితం కట్టిన స్కూల్ అది డౌన్లోకి అయింది.
ఆ! హ్మ్.
ఇక మొత్తం రోడ్డు కావచ్చు, చుట్టుముట్టు మొత్తం ఇండ్లు కావచ్చు, అన్ని హైట్ అయినాయి. నీళ్ళు ఇక్కడ నీళ్ళు ఆగిపోయేది, చెరువులాగా అయిపోతుంది.
హ్మ్.
ఇంతవరకు దాదాపు ఒక 6-7 సార్లు పంపింగ్ చేసినాం. అయినప్పటికీ ఇది దీనికి ప్రత్యామ్నాయంగా వేరే దీన్ని కూలగొట్టి కొత్త స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేయడం తప్ప వేరే ప్రత్యామ్నాయ మార్గం అయితే ఏం లేదు. ఎన్ని రోజులు కొట్టినా పక్కన ఏమైంది, పొలాలు ఉన్నాయి, పొలాలలో కూడా నష్టం అవుతుందని వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, తక్షణమే మా గ్రామానికి ఒక స్కూల్ని మంజూరు చేస్తే బాగుంటుందని మా గ్రామస్తులను కోరుతున్నాం.
హ్మ్.
ఇంకోటి, స్కూల్ బిల్డింగ్ కూడా కరెక్ట్ లేక పిల్లలందరినీ మరకల్ ప్రైవేట్ స్కూల్కి పంపించడం జరుగుతుంది.
హ్మ్.
ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని స్కూల్ స్ట్రెంత్ పెంచుకోవాలి. స్కూల్లో బడి మా ఊర్లో కూడా ఒక బడి నడిపించాలనే ఉద్దేశం ఉంటే కనుక గవర్నమెంట్ ఎమ్మెల్యే కావచ్చు, కలెక్టర్ కావచ్చు, దాన్ని దృష్టిలో ఉంచుకొని మాకు స్కూల్ మంజూరు చేయాలని కోరుతున్నాను.
హ్మ్. హ్మ్.
అంటే ఈరోజు మన పసుపుల గ్రామం లోపల నేను ఎంపీడీఓగా, తర్వాత ఎంపీ గారు, ఏఈ గారు పరిశీలించినాము. వర్షం నీళ్ళ కొరకు కాంపౌండ్లో మొత్తం నీళ్ళు ఆగినవి. దీనివల్ల ఎందుకంటే పిల్లలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ రోజు కొరకు అయితే తాత్కాలికంగా పిల్లలకు సెలవు ప్రకటించినాము. అదేవిధంగా ఈ స్కూల్ కొన్ని రోజులకు తాత్కాలికంగా మన మహిళా మండలి బిల్డింగ్ ఉంది, అందులో కొన్ని రోజులు నడిపించుకోవడానికి కొరకు నిర్ణయం చేసినాము. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈ నీళ్లు పోవడానికి కొరకు ప్లాన్ వేసి గవర్నమెంట్ మన కలెక్టర్ గారికి ఎస్టిమేషన్ వేసి నీళ్లు కిందికి అంటే మోరీ పర్మనెంట్గా సొల్యూషన్ అయ్యేటట్లుగా ఎస్టిమేషన్ వేసి కలెక్టర్ గారికి నివేదిస్తాము. ఆ కలెక్టర్ గారిని శాంక్షన్ వచ్చిన తర్వాత ఆ మోరీ అనేది క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ స్కూల్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా నడుస్తుంది.
Audio Jungle.